నమస్తే అండి. ఇప్పుడు మనం చెప్పుకునే కథ ఇవే నా జ్ఞాపకాలు. రచన శ్రీపతి లలిత గారు. ఇక కథలోకి వెళితే, ఉదయం భానుడు ఎర్రగా ఏడుపు దిగమింగుకున్న నా మొహంలా ఉన్నాడు. పొద్దున్నే అవడంతో ఎక్కువ ట్రాఫిక్ లేదు. శ్రీనగర్ కాలనీలో ఉన్న మా ఫ్లాట్ నుంచి కొంపల్లి పెద్ద దూరం కాదు. నాకే డ్రైవ్ చెయ్యబుద్ధి అవ్వక క్యాబ్ను పిలుచుకున్నాను. దాదాపు ఆరేళ్ల తర్వాత బాబాయ్ ఇంటికి వెళ్తుంటే ఏదో భయం, బాధ, రకరకాల అనుభూతులు చుట్టుముట్టాయి నన్ను. బాబాయి అంటే నాన్న తమ్ముడు. నాన్నకంటే ఏడెనిమిదేళ్లు చిన్నవాడు. నా చిన్నతనంలో అందరం కలిసే ఉండేవాళ్ళం. నేను పుట్టినప్పుడు బాబాయి అప్పుడే ఇంజనీరింగ్లో చేరాడు. నాన్న దగ్గరలోని పల్లెటూరులో బ్యాంక్లో ఉద్యోగం చేసేవారు. నానమ్మ తాతయ్యలతోనే అమ్మ నేను ఉండేవాళ్ళం. నేను పుట్టగానే ముందు బాబాయే నన్ను ఎత్తుకున్నట్ట. అసలు ఆ ఆనందమే వేరని ఎన్నిసార్లు చెప్పాడో లెక్కేలేదు. నాకు ఐదేళ్లు వచ్చే వరకు నాన్న ఆ పల్లెటూరులోనే ఉండేవారు. అప్పట్లో నాన్నకంటే బాబాయి అంటేనే నాకు ఇష్టం ఉండేది. కాలేజీ నుంచి రాగానే నన్ను ఎత్తుకుని ఆడించేవాడు. స్కూటర్ మీద కూర్చోపెట్టుకుని తిప్పేవాడు బాబాయ్. అమ్మ, కృష్ణ, వాడిని ముద్దు చేసి పాడు చేస్తున్నావయ్యా, మొండిగా తయారవుతున్నాడు అని కోప్పడితే, ముద్దు చేస్తే పాడవుతారా వదినా, నువ్వు కూడా నన్ను ముద్దుగానే చూస్తావుగా అనేవాడని అమ్మ చెప్పేది. ఇంజనీరింగ్ అయ్యాక బాబాయికి ఉద్యోగం వచ్చి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. నాన్నకి ట్రాన్స్ఫర్ అయ్యి మేము వైజాగ్ వెళ్ళాం. అప్పుడు బాబాయి కోసం బెంగ పెట్టుకున్నాను నేను. ఒకసారి జ్వరం కూడా వచ్చింది. బాబాయికి ఫోన్ చేస్తే అప్పటికప్పుడు విమానంలో వచ్చాడు నా కోసం. బాబాయి పెళ్లికి నేనే తోడి పెళ్లి కొడుకును. బాబాయికి పిన్నితో పెళ్ళైతే నాకెందుకు అవ్వలేదు అని ఏడ్చాను. పిన్నితో నాకు కూడా పెళ్లి చెయ్యమని, నేను కూడా వాళ్లతోనే ఉంటానని ఏడిస్తే నా మెడలో ఒక బంగారు గొలుసును వేసి, మనిద్దరికీ పెళ్ళయింది, నువ్వు మాతోనే ఉండొచ్చు అన్న పిన్నిని మర్చిపోలేను నేను. ఉద్యోగరీత్యా వేరే వేరే ఊళ్ళల్లో ఉన్న ప్రతి పండగకి అందరం ఒక దగ్గర కలిసేవాళ్ళం. తాతయ్య రిటైర్ అయ్యాక నానమ్మతో సొంత ఊరిలో ఉండేవారు. సెలవులు వస్తే నాకు పండగే. అటు బాబాయి దగ్గరకో ఇటు నానమ్మ దగ్గరకో వెళ్ళేవాడి. సమస్య ఎక్కడో తెలియదు కానీ బాబాయికి పిల్లలు పుట్టలేదు. అందుకో మరెందుకో బాబాయి పిన్ని నన్ను చాలా ప్రేమగా చూసేవారు. నాకు కూడా వాళ్ళ దగ్గర ఎంతో బావుండేది. ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోండిరా, లేదా ఎవరినైనా పెంచుకోండి అని నాన్న అంటే, నాకు వేరే పిల్లలెందుకు అన్నయ్యా, చిన్నా నా కొడుకు కాదా అనేవాడు చిన్నాన్న నాన్నతో. పిన్ని కూడా నేనంటే ప్రాణం పెట్టేది. నాకు ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో మంచి ర్యాంక్ వచ్చి యూనివర్సిటీ కాలేజీలో కంప్యూటర్ సైన్స్లో సీటు వచ్చిన రోజు బాబాయ్ సంతోషానికి పట్టపగ్గాలు లేవు. అందరితో మా అబ్బాయికి కంప్యూటర్స్లో సీటు యూనివర్సిటీలో వచ్చింది అని చెప్పి సంతోషపడ్డాడు. తెలియని వాళ్ళు మీకు పిల్లలు లేరుగా అంటే, చిన్న అవటానికి మా అన్నయ్య కొడుకే కాని వాడు నా వారసుడు అనేవాడు. అమెరికా వెళ్లాలనే కోరికని నాలో పెంచి పోషించింది కూడా బాబాయే. తనకు అప్పట్లో కుదరలేదని ఎలాగైనా నన్ను అమెరికా పంపాలని పట్టుబట్టాడు. అమ్మా నాన్న పెద్ద ఇష్టపడకపోయినా నేను బాధపడతానని ఒప్పుకున్నారు. అదిగో ఆ అమెరికా ప్రయాణమే నన్ను బాబాయిని దూరం చేసింది. ఎంఎస్ అయిన వెంటనే ఉద్యోగం వచ్చింది. ఇండియాకి వచ్చి అందర్నీ కలిసే టైం లేక వెంటనే ఉద్యోగంలో చేరిపోయాను. మరుసటి సంవత్సరం అమ్మా నాన్నల్ని పిలిపించాను. వాళ్ళు రెండు నెలలు ఉండి వెళ్ళారు. వాళ్లతో పాటే బాబాయిని పిన్నిని కూడా రమ్మంటే తాతయ్య నానమ్మ పెద్దవాళ్ళయ్యారంటూ ఇద్దరు కొడుకులు దగ్గర లేకుండా రెండు నెలలు ఉండటం మంచిది కాదు అని వాళ్ళు రాలేదు. ఆ తర్వాత నేను వద్దామంటే కరోనా అడ్డం వచ్చింది. దాదాపు మూడేళ్లు దాని భయంతోనే గడిపాం. వీడియో కాల్స్ ఉండబట్టి అందరినీ చూస్తూ మాట్లాడటం జరిగింది. కరోనా తగ్గింది అనేలోగా ఉద్యోగాల కోతలు ఎక్కువయ్యాయి. నాకేం కాదులే అన్న ధీమాతో ఉన్న నాకు ఉద్యోగం పోయిందన్న ఈమెయిల్ చదివి పిడుగుపడ్డట్టే అయింది. ఉద్యోగం ఉందన్న ధీమాతో అమ్మా నాన్నల కోసం కోటి రూపాయలు పెట్టి ఓ ఫ్లాట్ కొన్నాను. అమెరికాలో నా కోసం కారును కొనుక్కున్నాను. అసలే జాబ్ మార్కెట్ సరిగ్గా లేదు. వీసా టైం అయ్యేలోగా కొత్త ఉద్యోగం దొరకకపోతే అమెరికాలో ఉండలేను. ఇవన్నీ అమ్మా వాళ్ళకి చెప్తే వాళ్ళు తట్టుకోలేరు. వాళ్లకు తెలియకుండా ఉన్న డబ్బులు జాగ్రత్తగా వాడుతూ తీవ్ర ప్రయత్నం చేస్తే ఆరు నెలలు గడిచేలోగా కొత్త ఉద్యోగం వచ్చింది. అమ్మయ్యా అనుకున్నా. అప్పుడే బాబాయికి సడన్గా హార్ట్అటాక్ వచ్చిందని చెప్పారు. స్టెంట్ వేశారని, ప్రస్తుతం పర్వాలేదని చెప్పారు. బాబాయ్ ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చాక దాదాపు రోజూ ఫోన్లో మాట్లాడేవాడు. ఒకసారి నిన్ను చూడాలని ఉందిరా చిన్నా అంటే నేనేం చేశాను? వీసా సమస్య ఉందని, ఎక్కువ రోజులు సెలవు పెడితే ఉద్యోగం పోతుందని చెప్పలేక ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అంటూ కాలం గడిపేశాను. తీరా నేను బయలుదేరేసరికి బాబాయ్ ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోయాడు. ప్రాణం లేని బాబాయిని చూడలేనని చివరి చూపుకు కూడా రాలేదు. ఇది జరిగి దగ్గర దగ్గర ఆరు నెలలు దాటింది. పిన్నితో ఎన్నిసార్లు ఫోన్లో మాట్లాడదామన్నా తాను ఫోన్ ఎత్తేది కాదు. అమ్మని అడిగితే, ఏమోరా మరీ పిచ్చిదానిలా అయింది, ఇక్కడికి రమ్మంటే రాదు, తాతయ్య వాళ్ళు వెళ్ళినా ఒక్క మాట పలుకు లేకుండా తలుపులు వేసుకుని లోపలే ఉంటుంది. వీళ్లకు విసుగు పుట్టి వచ్చేశారు. తనకి భర్త పోయాడు నిజమే, కానీ వీళ్ళకి కొడుకు పోయాడుగా అంది అమ్మ. మామూలుగా అమ్మ అలా విసుక్కోదు. స్వతహాగా పిన్ని అంటే అమ్మకు చాలా ఇష్టం. సరిగ్గా అదే టైంలో మా కంపెనీ నాకు ఇండియాలో ఉన్న బ్రాంచ్లో పనిచేసే అవకాశాన్నిచ్చింది. డాలర్లలో కంటే తక్కువైనా మంచి జీతమే వస్తుంది. వెంటనే ఒప్పుకుని వచ్చేశాను. వచ్చి రెండు రోజులైంది. పిన్ని గురించి మాట్లాడితే అందరూ అదో పిచ్చిది అన్నారు. ఒక్కతే ఉంటోందని చెప్పారు. ఈవేళ సెలవు, ఏమైనా పిన్నిని చూడాలని బయలుదేరాను. బాబాయి ఫ్లాట్ వద్దనుకుని కొంపల్లి వైపు ఇల్లు కట్టుకున్నాడు.
ముందు నుంచి చెట్లు మొక్కలు అంటే ఇష్టమున్న ఇద్దరూ ఇంటి చుట్టూ అన్ని చెట్లు వేశారు. ఖాళీ ఉన్నప్పుడల్లా ఆ చెట్ల మధ్యే గడిపేవారు పిన్ని బాబాయ్. ఆలోచిస్తుండగానే క్యాబ్ బాబాయ్ ఇంటి ముందు ఆగింది. గేటు తీసిన నాకు ఒక్క నిమిషం వేరే ఇంటికి వచ్చానా అన్న సందేహం కలిగింది. తుప్పు పట్టిన గేటు, వాకిలి అంతా చెత్త, లోపల చెట్లు అన్నీ ఎండిపోయి వాడిపోయి ఉన్నాయి. బయట స్కూటర్, కారు కూడా దుమ్ము పట్టి ఉన్నాయి. అసలు వాటిని ముట్టుకున్నట్టే లేదు. లోపలికి వెళ్ళి బెల్ కొట్టాను. ఎవ్వరూ పలకలేదు. తలుపులు దబదబా బాదాను పిన్ని అంటూ. అప్పుడు శబ్దమైంది. నెమ్మదిగా తలుపు తీసిన వ్యక్తి ఎవరో నాకు తెలియలేదు. రేగిపోయి నెరిసిన జుట్టు, నలిగి వెలిసిన నూలు చీర, మొహమంతా ఉబ్బిపోయి చూస్తే భయం వేస్తున్న ఆవిడ ఎవరూ అంది. ఇక్కడ మా పిన్ని ఉండాలండి, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అన్న నన్ను చూసి చిన్నా అంది. నేను తూలి పడబోయాను. చటుక్కున పట్టుకుని లోపలికిరా అని ఇంట్లోకి నడిపించింది. కుర్చీలో కూర్చున్న నేను పిన్ని వంక చూస్తే నాకు అంతా మసకగా ఉంది. కళ్ళు నులుముకుంటే కళ్ళనీరు తగిలింది. నేను ఏమీ మాట్లాడలేదు. పిన్ని కంగారుగా మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. తాగుదామనుకున్నా కాని ఒక్క గుక్క తాగేసరికి కొరపోయింది. దగ్గుతుంటే తలమీద చెయ్యి వేసి తడుతూ అమ్మ తలుచుకుంటోంది అంది. నేను ఆ చెయ్యిని పట్టుకొని లేదు పిన్ని, బాబాయి తలుచుకుంటున్నారు అన్నాను. పిన్ని ఏమీ మాట్లాడలేదు. ఆమె కంట చుక్క నీరు కూడా రాలేదు. ఇద్దరము అలా మూగగా ఉన్నాం. గేటు కిర్రుమని శబ్దమైంది. మల్లమ్మ లోపలికి వచ్చింది. చాలా ఏళ్ల నుంచి వాళ్ళింట్లో చూస్తుండటంతో మల్లమ్మకి మేమంతా బాగా తెలుసు. చిన్నబాబు బాగున్నావా, ఎప్పుడొచ్చావు నవ్వుతూ పలకరించింది. నేను సమాధానం చెప్పకుండా, ఇల్లు ఇలా ఉంటే బాబాయ్ ఊరుకుంటారా మల్లమ్మ, ఇంత చెత్తగా పెట్టేవేంటి, నువ్వు చీపురు తీసుకుని ఊడిస్తే నేను కవర్లోకి ఎత్తుతాను అంటూ వంటింట్లోకి వెళ్ళి చెత్త ఎత్తే కవర్ తెచ్చాను. ఆరేళ్లైనా వాళ్ళ ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో నాకు బాగా తెలుసు. పిన్ని ఏదో అనబోతుంటే నేను రాత్రి కూడా ఏమీ తినలేదు పిన్ని, ఆకలిగా ఉంది, తొందరగా వంట చేస్తే భోంచేద్దాం అంటూ బయట పని చేయటానికి వీలుగా ఉండే బట్టలు మార్చుకుని బయటకు నడిచాను. నేను మల్లమ్మ దాదాపు గంటసేపు కష్టపడితే సుమారు పది బస్తాలకు సరిపడా ఎండు ఆకులు కొమ్మలు వచ్చాయి. రేపు చెత్త తీసే ఆయనకి పైసలిస్తే తీసుకుపోతాళ్లే చిన్నబాబు, లోపలికి పదండి, ఎండ బాగా వస్తోంది అంది మల్లమ్మ ఎర్రబడ్డ నా మొహాన్ని చూసి. పని చేస్తున్నంతసేపు మల్లమ్మ కబుర్లు చెబుతూనే ఉంది. అన్నీ పిన్ని బాబాయి గురించే. లోపలికి వెళ్ళేసరికి పిన్ని స్నానం చేసి వంట చేస్తోంది. నేను కాళ్ళు చేతులు కడుక్కొని వంట ఇంటి అవతల ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మొక్కల ముచ్చట్లు మొదలుపెట్టాను. ఏవి ఎండిపోయాయి, ఏవి కొత్తవి తేవాలి, ఏ చెట్లు కొమ్మలు సరిగ్గా కొట్టించాలి అంటూ మాట్లాడుతున్న నన్ను విచిత్రంగా చూసింది పిన్ని. మౌనంగానే వండినవన్నీ బల్ల మీద పెట్టింది.
ఆలుగడ్డ వేపుడు, మామిడికాయ పప్పు, చారు, అన్నం. అబ్బా, మామిడికాయ పప్పు ఇందులోకి ఊరమిరపకాయలు వేయించలేదేం, నువ్వు కూడా పెట్టుకో పిన్ని అన్న నన్ను చూసి నేను ఇవన్నీ తినడం మానేశాను. ఒక్క మజ్జిగ అన్నం మాత్రమే, అది ఒక పూటే అంది పిన్ని. నేను ఏమీ మాట్లాడకుండా తినడం మొదలుపెట్టాను. భోజనం అయ్యాక నేను నెమ్మదిగా, పిన్ని, బాబాయి పోయి దాదాపు ఆరు నెలలు దాటింది. ఆ స్కూటరు కారు అలానే ఉంచేశావు. అలమరలో బాబాయి బట్టలన్నీ కూడా అలానే ఉన్నాయి. ఆ ర్యాక్లో చెప్పులు కూడా అన్నాను. నేను ఇంకా నమ్మలేకపోతున్నాను చిన్నా. మీ బాబాయి కారు స్కూటరు అలాగే ఉంచుతాను. అవన్నీ నాకు జ్ఞాపకాలు. బట్టలు చెప్పులు కూడా ఎవరైనా వేసుకుంటారని ఊహిస్తేనే బాధగా ఉంది. ఓకే అయితే మరి నువ్వు ఇలానే విరాగిలా ఇంట్లోనే ఉంటావా, లేదా ఎక్కడైనా ఆశ్రమానికి వెళ్తావా అడిగిన నన్ను వింతగా చూసింది పిన్ని. నేను ఆశ్రమానికి వెళ్ళడమేంటి అని అడిగింది. మరి నువ్వు జీవితం మీద నీ శరీరం మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా సన్యాసినిలా ఉన్నావు. బాబాయి సడన్గానే పోయారు. ఆ షాకు ఎవరికైనా ఉంటుంది. అందులో నువ్వు బాబాయి ఒకరికి ఒకరుగా బ్రతికారు. అది తట్టుకోవటం కష్టమే. కానీ నువ్వు చనిపోయేదాకా బ్రతకాలిగా, ఆత్మహత్య చేసుకోవుగా. ఒంటరిగానే ఉంటున్నావు. మన వాళ్ళు ఎవరైనా వచ్చినా అస్సలు పట్టించుకోవు. వంట చెయ్యవు, ఇల్లు శుభ్రం చెయ్యనియ్యవు. చెట్లలో అంతా చెత్త, ఏ పాములో రావచ్చు. స్కూటరు కారు జ్ఞాపకాలతో వాటిని ఓ మ్యూజియంలాగా ఏర్పాటు చేస్తావా? రేపు అవి తుప్పు పట్టిపోయి విరిగిపోయినా అలానే ఉంచుతావా? బాబాయ్ బట్టలు, ఆయన వాడి వదిలేసిన షేవింగ్ బ్రష్, దువ్వెన, చెప్పులు, సామాను, ఇవేనా నీకు ఆయనతో ఉన్న జ్ఞాపకాలు? అంతకు మించిన మంచి జ్ఞాపకాలు లేవా? ఇన్నేళ్ళు ఆయనతో కాపురం చేశావు. ఆయనకి ఏమిష్టమో తెలీదా నీకు? నువ్వు ఎలా ఉంటే ఆయనకి సంతోషమో తెలీదా? ఆయన పోతే ఇలా అన్నీ వదిలేసి సర్వసంగ పరిత్యాగిలా ఉంటే ఆయన స్వర్గం నుంచి నిన్ను సంతోషంగా చూస్తాడా? లేక బాధతో ఆ ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతుందా? నాది కోపమా, ఉక్రోషమా, దుఃఖమా నాకే తెలియట్లేదు. పిన్నికి అర్థం కాలేదు. నా వంక అయోమయంగా చూస్తూ, నా భర్త పోతే బాధపడటం తప్ప ఆయన జ్ఞాపకాలు నాతో ఉండాలనుకోవటం నేరమా అని అడిగింది. ఆయన జ్ఞాపకాలు ఉండాలి, అవి నీలో బ్రతికుండాలి. కాని ఆ జ్ఞాపకాలే నీకు దుఃఖాన్ని, అనారోగ్యాన్ని, చావుని ఇస్తే అదేనా ఆయనకి ఇష్టం? మాకందరికీ నిన్ను చూస్తే బాబాయిని కూడా చూసినట్లు ఉండాలి. ఆయన జీవితంలో ఏమి సాధించాలి అనుకున్నాడో అవి నువ్వు సాధించాలి. నేను మీ పిన్ని అర్ధనారీశ్వరులం అనేవాడు బాబాయ్. ఆయనకి పేద విద్యార్థుల్ని చేరదీసి లెక్కలు ఇంగ్లీషు చెప్పడం ఇష్టం. నువ్వు అవి చెప్పలేకపోతే మనిషిని పెట్టి చెప్పిద్దాం. బాబాయికి చెట్లు పచ్చగా ఉంచడం ఇష్టం. నువ్వు చెయ్యలేకపోతే మాలిని పెడదాం.
నువ్వు సంగీతం పాడితే ఇష్టం. ఒకవేళ నువ్వు పోయి ఆయన ఉండి ఇలానే ఇల్లు ఉంచి నీలానే విరాగిలా ఉంటే అవే నా జ్ఞాపకాలు అంటే అంటూ ఆగాను, రంగులు మారుతున్న పిన్ని ముఖంలోకి చూస్తూ. ఏమీ మాట్లాడకుండా రూములోకి వెళ్ళి తలుపు వేసుకుంది పిన్ని. నేను కామ్గా ఇంకో రూంలోకి వెళ్ళి నిద్రపోయాను. ఒళ్ళు తెలియకుండా నిద్రపట్టేసింది. నిద్ర లేచి చూస్తే ఒక్క నిమిషం నేను ఎక్కడ ఉన్నానో అర్థం కాలేదు. మంచి ఉల్లిపాయ పకోడీ వాసన వచ్చింది. పిన్ని స్పెషాలిటీ అది. పిన్ని పకోడీ చేశావా అంటూ వంటింట్లోకి దాదాపు పరిగెడుతూ వచ్చిన నన్ను చూసి నవ్వింది. వాసనికి లేచావా, మొహం కడుక్కొనిరా, ఇద్దరం పకోడీ టీ తీసుకుందాం అంది పిన్ని. నీకు కోపం రాలేదా పిన్ని అని అడిగిన నన్ను ఆశ్చర్యంగా చూసి, కోపమెందుకు చిన్నా, బుద్ధుడికి జ్ఞానోదయమైనట్లు నీ బోధలు విన్నాక నాకు జ్ఞానోదయమైంది. నేను ఆలోచించాను, నిజమే, మీ బాబాయి జ్ఞాపకాలను పదిలంగా ఉంచుకోవాలంటే ఇలా చెయ్యక్కర్లేదు. తిన్నాక అన్నీ సర్దుదాం. బట్టలు మిగిలిన వస్తువులు కూడా పేదవాళ్లకు ఇచ్చేస్తాను. నీతో వచ్చి కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉంటాను. వస్తూ వస్తూ అత్తయ్యని మావయ్యని కొన్ని రోజులు ఇక్కడికి తీసుకువస్తాను. బాబాయి సంవత్సరీకంలోగా ఇల్లంతా బాగు చేయిస్తాను. మళ్ళీ చెట్లన్నీ పూలు కాయలతో కలకలలాడేలా చేస్తాను. నాకు కారు నేర్పించు, స్కూటర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంది పిన్ని. ఆపకుండా చెప్తున్న పిన్ని వంక చూసి, పిన్ని నిన్ను బాధ పెట్టానా అని అడిగాను. కొంచెం కఠినంగా చెప్పావు, అప్పటికి కానీ నాకు అర్థం కాలేదుగా. నీలాగా నాతో మాట్లాడే స్వతంత్రం నేను ఎవ్వరికీ ఇవ్వలేదు అని అర్థమైంది. నువ్వన్నట్టు నాకు భర్త పోయాడు నిజమే, కానీ తాతయ్య నానమ్మలకు కొడుకు, మీ నాన్నకి తమ్ముడు, మీ అమ్మకి కొడుకులాంటి మరిది పోయాడు. నేనే ఆ షాక్ నుంచి తేరుకోలేక అందరినీ దూరం పెట్టి మూర్ఖంగా ప్రవర్తించాను అంటున్న పిన్నిని దగ్గరికి వెళ్ళి హత్తుకున్నాను. అప్పుడు అప్పుడు ఏడ్చింది పిన్ని. తెరలు తెరలుగా మొదలయ్యి ఉప్పెనగా ఏడ్చింది. కడుపులోని అగ్నిపర్వతం బద్దలయ్యి దుఃఖమంతా లావాలాగా బయటికి తన్నినట్లుగా ఏడ్చింది. మొగుడు పోతే కళ్ళనీళ్లు పెట్టుకోలేదు ఆ రాక్షసి అన్న నానమ్మ మాట గుర్తొచ్చింది. చుట్టూ చెయ్యివేసి, పిన్ని నేను మీ కొడుకుని, ఆ ఒక్క సంగతి గుర్తుంచుకో చాలు అన్న నన్ను చూసి నెమ్మదిగా తేరుకొని మొహం కడుక్కొని వచ్చింది. ఇంక నేను మీ బాబాయి ఎక్కడున్నా సంతోషంగా ఉండేట్లు బతుకుతాను. నా సంగీతం క్లాసులు మొదలు పెడతాను. పేద పిల్లలకు చదువు చెప్తాను. ఇంకా ఏమైనా చేయొచ్చా అని ఆలోచిస్తాను. మీ బాబాయి జ్ఞాపకాలు మనసుకు హాయిగా ఉండేవి మాత్రమే గుర్తు చేసుకుంటాను. ఇలా చెప్తున్న పిన్ని వంక ప్రేమగా చూసి, ఇవన్నీ కూడా బాబాయి జ్ఞాపకాలే పిన్ని అన్నాను సంతోషంగా. నవ్వుతున్న పిన్నిని చూసి బాబాయి సంతోషించాడన్నట్టు ఎండిపోయిన నేల తడిసేలా చిరుజల్లు కురిసింది. కథ సమాప్తం.